జై శ్రీరామ్.
ఇట్లేవాడు ఇట్లేవాడు.
వేసవికాల సందర్భంగా ధన్పాల్ లక్ష్మీబాయి విఠల్ గుప్తా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నెల రోజులు అంబలి పంపిణీ కార్యక్రమం ఈరోజు పార్చి రమేష్ గారి రైస్ షాప్ లో గత పది సంవత్సరాల నుండి ఇక్కడ అంబలి పంపిణీ జరుగుతూ ఉంటది. ఈరోజు ఇక్కడ ప్రారంభించబడ్డది. ఈ కార్యక్రమానికి మా సోదరుడు ఈ షాప్ ఓనర్ పార్చి రమేష్ గారు మరియు పిఎల్ఎంఎస్ ఓనర్ సోదరుడు దిగంబర్ పవార్ గారు, మాజీ కార్పొరేటరు మధు, నగర ప్రముఖులు పున్నయ్య గారు, సదాశివ్ గారు, సదానం మరియు గత రెండు సంవత్సరాల నుండి మూడవ సంవత్సరం మా ట్రస్ట్ ద్వారా ఈ పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది అంబలిది. అంతకుముందు ఎనిమిది సంవత్సరాలు ప్రభాకర్ ఎర్రం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో పంపిణీ చేయడం జరిగింది.
ఎర్రం ప్రభాస్.
ఈరోజు వారు కూడా రావడం, అనేక మంది ప్రముఖులు లింగారెడ్డి గారు మరియు భారతీయ జనతా పార్టీ నాయకులు రావడం జరిగింది. ముఖ్యంగా సుమారు ఐదు ఆరు వందల మందికి ఆరు వందలు మినిమం ఆరు వందల మినిమం ఈ అంబలి డైలీ మే ఎండింగ్ వరకు, ఆ తర్వాత ఎండలున్నా కానీ కంటిన్యూ ఇస్తాం.
ఆరు వందలు మినిమం డైలీ మొత్తం సమ్మర్ ఎండింగ్, టోటల్ సమ్మర్ అయిపోయేవారు.
నేను ప్రజలను కోరుతా ఉన్నాను, మన హిందువులలో రక్తంలోనే ఉంది సేవ చేయడం అనేది. ఎవరికి తోచినంత వాళ్ళు సేవలో పాల్గొనాలని, సమాజానికి సేవ చేయాలని నేను కోరుతూ మరొకసారి.